శ్రీగురుభ్యో నమః. హరః ఓం.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఆశ్రమ నిర్మాణాన్ని ప్రత్యక్షంగా పర్యవేక్షించాలనే తలంపుతో శ్రీధర్రావు దంపతుల ఇంట విడిది చేయడం, శ్రీ స్వామివారు ఆ విడిది చేసిన తొలినాళ్లలో మొగిలిచెర్ల గ్రామస్తులు మరియు శ్రీధర్రావు దంపతుల బంధువులు స్పందించిన తీరు, అటుపైన శ్రీ స్వామివారు చేసే తపోతీక్షణకు ప్రకృతి స్పందించిన తీరు గురించి మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఈ ఉపాఖ్యానంలోకి వస్తే దేనికైనా సమయం పడుతుంది. మంచివారి అసలు రూపు అర్థమవ్వాలన్నా లేదా చెడ్డవాళ్ల అకృత్యాలు బయటపడాలన్నా, అలానే శ్రీ స్వామివారిని చూసి ఎవరైతే హేళన చేశారో క్రమక్రమంగా శ్రీ స్వామివారి సాధనా పటిమ మరియు శ్రీ స్వామివారి మనోనిశ్చలతని అర్థం చేసుకున్నాక చేతులెత్తి మొక్కడం ప్రారంభించారు. కొంతమందికి శ్రీ స్వామివారు శివస్వరూపంగా కనపడితే, మరికొంతమందికి శ్రీ స్వామివారు వీరబ్రహ్మేంద్ర స్వామివారిలాగా కనిపించారు. నిజమే, దైవ స్వరూపమన్నది యద్భావం తద్భవతి కదా. ఇక శ్రీ స్వామివారు 3 రోజుల కఠోర సాధన తరువాత ఉదయం సమయంలో లక్ష్మీ సహస్రనామం ఎలుగెత్తి స్తుతిస్తూ శ్రీధర్రావు గారి ఇంటి ఆవరణలో తిరుగుతున్నారు. ఆ మనోహర గాత్రంలో నుంచి వెలువడిన సుమనోహర సహస్రనామాన్ని ప్రత్యక్షంగా విన్న నాగేంద్ర ప్రసాద్ గారు ఇప్పటికీ దాని గురించి ఎంతో ఆనందంతో వివరిస్తుంటారు. శ్రీ స్వామివారిని చూడాలని మొగిలిచెర్ల గ్రామస్తులు ఒక 20 మంది శ్రీధర్రావు గారి ఇంటి ఆవరణలో కూర్చొని ఉన్నారు. ఆ సమయంలో నిర్మల ప్రభావతి గారు శ్రీ స్వామివారు సమాధి నిష్టలో ఉన్నప్పుడు ఆ దంపతులకి ఎదురైన అనుభవాల గురించి ఎంతో ఉద్వేగంతో వర్ణించారు. అలానే ఆ మహాసర్పం గురించి కూడా చర్చకు వచ్చింది.
అప్పుడు శ్రీ స్వామివారు, అది దివ్య సర్పం, నేను మాల్యాద్రి మీద సాధన చేసే సమయంలో కూడా తిరుగాడుతూ ఉండేది. భయపడకండి, అది ఎటువంటి హామీ తలపెట్టదు, మీరు కూడా దానిని ఏమీ చెయ్యవద్దు అని చెప్పారు. ఒక హానికరమైన ప్రాణి జనులకి ఏ హాని కల్పించదని శ్రీ స్వామివారు హామీ ఇచ్చారు అంటే ఆ ఒక్క రుజువు చాలదు శ్రీ స్వామివారు సమస్త జీవకోటితో సంభాషించగలరు అని తెలపడానికి. అటుపైన శ్రీ స్వామివారు పరబ్రహ్మ స్వరూపం గురించి అనర్గళంగా వర్ణించడం మొదలుపెట్టారు. ఆ కంఠస్వరంలో నుంచి జాలువారుతున్న ఆ జ్ఞానబోధని అందరూ నిశ్చలంగా ఉండిపోయి వినసాగారు. నిర్మల ప్రభావతి గారు మాత్రం తమ ఇంటి పనులు చక్కబెట్టుకుంటూ వినసాగారు. నిర్మల ప్రభావతి గారు అలా వినడం చూసిన శ్రీ స్వామివారు ఒక్కసారిగా, అమ్మా జాగ్రత్తగా వింటున్నావు కదా, విను తల్లి, ఎందుకంటే మళ్ళీ ఇలా చెప్పడానికి నేనుండను, నీకు చెప్పేవాళ్లు సైతం ఎవరూ ఉండరు అని గద్దించారు. అంతే, నిర్మల ప్రభావతి గారు వెంటనే తను చేస్తున్న పనులు పక్కన పెట్టేసి శ్రద్ధగా వినసాగారు. నిజంగా అవ్యాజమైన కరుణ అంటే అది కదూ. సాక్షాత్తు ఒక మహాయోగి పరమాత్మ గురించి వర్ణించడమా? అంతేకాకుండా తమ శిష్యులని దృష్టి పెట్టి వినమని ఒక గురువులాగా ఆదేశించడమా? ఆహా, దయగల స్వామివయ్యా నువ్వు శ్రీ దత్తాత్రేయ. ఇక ఆ ప్రసంగం నెమ్మదిగా రామనామ విశిష్టతను తెలపడం మొదలుపెట్టింది. నిర్మల ప్రభావతి గారు ఆ సమయంలో శ్రీ స్వామివారితో, నాయన, రామకోటి రాస్తే ఎక్కడ లేని కష్టాలు వస్తాయట కదా. నా ఆడపడుచు వారి వదిన గారైన శ్యామల గారికి రామకోటి రాస్తున్నప్పుడే వారి 6 ఏళ్ల కుమారుడు రామనవమి రోజునే మరణించాడు. అంతేకాదు, నాకు సైతం రామకోటి రాసేటప్పుడు ఒక్కసారిగా కష్టాలు అన్నీ ముసురుకునేవి. అందుకే భయంతో మళ్ళీ దాని జోలికి పోలేదు అని వారి అనుభవాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఆ వివరం అంతా విన్న శ్రీ స్వామివారు తన గంభీర స్వరంతో, రామనామమంటే ఏమనుకున్నావమ్మా? అది అగ్ని తల్లి, అగ్ని. ఆ నామం పట్టుకున్న వారికి అది ఆధ్యాత్మిక ఆకలిని తీర్చే భుక్తిదాయిని.
వారి పాపాలను కడతీర్చే ముక్తిదాయిని, వారిని సన్మార్గం వైపు నడిపించే శక్తిదాయిని. అనంతమై అరూపి అయి ఉన్న ఆ పరమాత్మని అందరూ అందుకోలేరు. అందుకని సాక్షాత్తు ఆ పరమాత్మే మానవ రూపంలో వచ్చి మానవ మాత్రులు దర్శించుకునే విధంగా ఒక రూపాన్ని, స్మరించుకునేలా ఒక నామాన్ని అందించారు. ఇక నువ్వు ప్రస్తావించిన అబ్బాయికి చిన్నప్పటి నుంచే ప్రాణాంతకమైన జబ్బు ఉంది. అందుకే ఆ రాముడు తన వద్దకి తీసుకు వెళ్ళి ఆ తల్లిని బిడ్డని బాధ అనే సంకెళ్ల నుంచి విముక్తుల్ని చేశారు. రామనామం వల్ల కష్టాలా? అవి కష్టాలు కాదు తల్లి, ఆ రాముడి మీద మీకున్న గురిని సమాధానంగా కోరే పరీక్షలు. వద్దు తల్లి, అనవసరపు అనుమానాలకి పోవద్దు. ముందు రామకోటిని పూర్తి చెయ్యి, అటుపైన తిరుమంత్రం పూర్తి చేద్దువు కాని అని బోధని ఆపారు. అంతే, ఒక్కసారిగా దేవుడే మబ్బు రూపంలో వచ్చి తన బోధని వర్షం రూపంలో కురిపించి ఆగినంత అనుభూతికి లోనయ్యారు అక్కడున్న జనులంతా. ఇక ఇంత జ్ఞానస్వరూపమైన శ్రీ స్వామివారి మందిరాన్ని మీరందరూ ప్రత్యక్షంగా దర్శించి తరించాలని నా విన్నపము. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.